నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సి వరప్రసాద్. నేను డిడిఎస్ కృషి విజ్ఞాన కేంద్రంలో సీనియర్ శాస్త్రవేత్త మరియు కేంద్ర ప్రభుత్వం ఆ, ప్రవేశపెట్టిన ఆ, మరియు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ అనేది సంగారెడ్డి జిల్లాకి నోడల్ ఆఫీసర్గా ఈ- ఈ పదిహేను రోజుల పాటు వ్యవహరిస్తున్నాము. ఈ సంగారెడ్డి జిల్లాలో ఈ కృషి వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ అనేది కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రవేశపెట్టారు. దీంట్లో భాగంగా డిడిఎస్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు మూడు బృ- బృందాలుగా ఆ, విభజన చేసి జిల్లా మొత్తంలో నూట నలభై ఐదు గ్రామాల్లో మూడు బృందాలుగా ఐసీఆర్ శాస్త్రవేత్తలు, ఆ, జిల్లా వ్యవసాయ అధికారులు, జిల్లా ఆ, హార్టికల్చర్ ఆఫీసర్లు, ఆత్మా స్టాఫు అందరూ కలిసి రైతుల యొద్దకే శాస్త్రవేత్తలు అనే ఆలోచనతోటి ముందుకు సాగుతున్నాము. ప్రతి గ్రామంలో రైతులకు కావాల్సిన సాంకేతిక సమ- సమాచారాన్ని, ఈ వర్షాకాలానికి కావాల్సిన సమాచారాన్ని ఆ, ప్రమోట్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాము. దీంట్లో భాగంగా డిడిఎస్ కృషి విజ్ఞాన కేంద్రం ఈ ఈరోజు జరిగిన మామిడిగి గ్రామంలో రైతులకు రైతులకి సలహా సలహాలు సూచనలు ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పిఎం కిసాన్, అదేవిధంగా పి- ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఇటువంటి స్కీమ్స్ గురించి ఆ, విస్తృతంగా వాళ్ళ వాళ్ళకి తెలియచేసి రైతుల్లో అవగాహన కల్పించడం జరిగింది.